Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
మరి గత 2 సంవత్సరాలుగా ఎస్కోట మండలంలోని ముసురుపల్లి పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక సంస్థ లేఅవుట్ వేస్తున్నారు. ఆ సంస్థ పూర్తిగా ఏదైతే ప్రభుత్వ చెరువులు ఉన్నాయో ఆ చెరువులను ఆక్రమణ చేసుకొని, అలాగే లోపల ఆ లేఅవుట్ మధ్యలో ఉన్న చెరువులు కూడా, చెరువులకున్న ట్యాంక్ బండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ వరకు తీసేసి వాటిని రోడ్ల కింద ఉపయోగించుకుంటూ మరి ఇక్కడ లేఅవుట్ వేయడం అన్యాయం అని చెప్పి మరి స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా మాకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఏదైతే ఎస్విఎన్ స్వప్నంలోక్ అనే పేరు మీద ఒక లేఅవుట్ ప్రారంభించి ఆ తర్వాత మేము దాని మీద కూడా మేము కంప్లైంట్లు అవి చేసిన తర్వాత మరి రెవెన్యూ వాళ్ళు రావడం, రెవెన్యూ వాళ్ళు వచ్చి మరి ఆ చెరువులను కొలత చేయడం, అదే జగన్నాథ్ సాగర్లోని సుమారు 7 సెంట్లు జాగాని పూర్తిగా రోడ్డుకు వినియోగించుకోవడంతో పాటు ఏదైతే డీపట్టా భూములు ఉన్నాయో ఆ డీపట్టా భూములు కూడా పూర్తిగా రోడ్లమయం చేశారు. ఇంకొక దురదృష్టకరం ఏంటంటే 2016లోనే వెనకాతలున్న రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది అని ఒక కుంటి సాకు చెప్పి పంచాయతీ తీర్మానం ఇచ్చారు అన్నది ఒకటి చూపించారు ఒక పేపర్. కాకపోతే వాళ్ళు ఎంత తెలివి తక్కువగా చేశారో లేకపోతే తెలివితేటలు ఎక్కువ చేశారో తెలియదు కానీ ఆ 2016లోని ఇచ్చిన ఆ సర్టిఫికేట్కి గ్రామ సచివాలయాన్ని స్టాంప్ వేయడం జరిగింది. మరి 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయాలు వచ్చి అప్పుడు గ్రామ సచివాలయాలు వచ్చాయి. కాకపోతే 2016లోనే గ్రామ సచివాలయం స్టాంప్ వేసి మరి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చిన ఆ రోజున్న పంచాయతీ కార్యదర్శి మీద యాక్షన్ తీసుకోలేదు. తర్వాత ఈ కాగితం పట్టుకొని ఏదైతే రెవెన్యూ వాళ్ళకి కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు సర్వే చేసి ఇలాగ ఇక్కడ 7 సెంట్లు మరి ఆధీనంలో ఉంది, అలాగే పెద్ద బందలో కూడా సుమారు 4 సెంట్లు పూర్తిగా మరి రోడ్డే ఉంది, 4 సెంట్లు జాగా పూర్తిగా చెరువును ఆక్యుపై చేసి మరి రోడ్డు వేసారని నోటీసులు ఇస్తే ఆ నోటీస్ పట్టుకొని వాళ్ళు కోర్టుకు వెళ్ళి సుమారు సంవత్సరంన్నర నుంచి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కేసు ఏటవుతుందని పర్సూ చేస్తున్నట్లేదు. తర్వాత ప్రతి సమావేశంలో కూడా మా వంతు ఇటువంటి పరిస్థితులు ఉంటే రేపు గ్రామాలంటే అవనండి, డీపట్టా భూములు అవనండి, చెరువులన్నీ కూడా అన్యాక్రాంతం అవుతాయని మరి ఎన్నిసార్లు ఏ సమావేశాల్లో చెప్పినా కానీ అధికారులు కూడా మరి మాట్లాడలేని పరిస్థితి ఉంది. పడి ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో, ఏదైతే డీపట్టాలో రోడ్లు ఉన్నాయో, ఏదైతే చెరువుల్లోని రోడ్లు ఉన్నాయో ఇవన్నీ తొలగించే వరకు, అలాగే ఈ చెరువులు అన్నిటికీ కూడా చెరువు పని పెట్టి మళ్ళీ పూర్వస్థాయిలో చెరువులు ఎలాగైతే ఉన్నాయో ఆ విధంగా తీసుకొచ్చి, ఎందుకంటే ఆదాయ వనరులు ఇవన్నీ చిన్న చిన్న పంచాయతీలు. ఈరోజు ఇక్కడేమో 900 మంది ఓటర్లు ఉన్నారు, సుమారు 1200 మంది జనాభా ఉంటారు. ఆదాయం లేని పరిస్థితి. ఈ చెరువుల్లో ఏదో 10 రూపాయలు వస్తే ఆ గ్రామానికి అభివృద్ధి చేయడానికో లేకపోతే మంచినీళ్ళు వేసుకోవడానికో దేనికో ఉపయోగపడుతుందని మేము ఆలోచన చేస్తే దీన్ని ఏమో ఒక సుందరంగా దీన్ని తీర్చిదిద్దేసి దీన్ని చూపించి లేఅవుట్లు ఈ సైట్లన్నీ అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఉంది దీన్ని చూస్తూ ఉంటే.